ఇలాంటి పురుగు మందు పౌడర్లు కానీ వాళ్ళు ఇస్తున్న కొన్ని సేమియా రూపంలో ఉంటాయి, లిక్విడ్ రూపంలో ఉంటాయి, ఆయిల్ రూపంలో ఉంటాయి. అన్నీ కూడా పూర్తిగా కరిగించడానికి అగ్ని పాయింట్ సహాయపడుతుంది. ప్రతి రైతు కూడా మనం సజెస్ట్ చేయాలి. నీళ్ళ మందు పోయి
అవు కదా, నీట్గా వస్తుందన్నా.
చెప్పినా కదా, ఆకు మెరుస్తుంది చూడు, కొట్టి చూడు ఒక ట్యాంకి, అర్థమవుతుంది.
ఆకు కూడా బాగుంటుందా?
ఆకు మెరుస్తుంది బాగా, మందు దిగుతుంది అన్నమాట.
ఎన్ని ఎకరాలు
ఎన్ని ఎకరాలకు కాదు, 10 ట్యాంకీలు, 10, 12 కొట్టచ్చు.
12 ట్యాంకులు, 12 ట్యాంకులు అంట.
ఎప్పుడైనా మీరు బయట అడగాల్సింది అడుగు మందులు అయితే ఎకరాల ప్రకారం, స్ప్రే మందులు అయితే ట్యాంకీల ప్రకారం అడగాలి, ఎకరాల ప్రకారం కాదు.
మరి
స్క్రూ డ్రైవర్ పెట్టుకోవాలి ఏదన్నా. వచ్చింది వచ్చింది వచ్చింది. ఇంకోటి తెలుసా, మనది కలిపి కొడుతున్నాం కాబట్టి కింద పడినా కూడా వానపాములు చంపదు. పురుగు మందు పడినా కూడా వానపాములు చావదు, ఇది కాపాడుతుంది. వానపాములు మనకి ముఖ్యం కదా.
అంతే ఎత్తున ఇది అర్ధ లీటరు ఎకరన్నర ఉంది.
ఏమో మరి ఎంతకి ఇచ్చినాడు
నువ్వు తెలియదానికి
తెలుసా అంటావు, తెచ్చింది నువ్వైతే మమ్మల్ని అడిగితే. నీళ్ళు పోయి దాంట్లో.
పావు లీటరే కొట్టేదిలే.
ఏం కాదులే, కొట్టేసి దోమ సావని.
దోమ కావాలా, దోమ ఉంది. 20 దినాలే కొట్టానా.
చిలకరిచ్చు అట్లే వస్తాడు డైరెక్ట్గా.
ఇట్లా
గోడలు కత్తుకుంటుంది కదా, మందు వస్తుంది.
ఇట్లా.
నాకు కుండు ఉంది, భయం అయితే కాలు అక్కడ
ఉండుందా
కాలు
ఏడ తగిలించుకుంటుంది.
పడే.
అట్లా పడేయకుండా అన్నీ ఒక సంచులు వేసి పక్కన పడేసేయండి, నీట్గా ఉంటుంది.
ఇది నీ బండిలో పెట్టుకో.
అట్లే నిలబెట్టుకో.
చాలా ఇది 6 ట్యాంకులు అయినా ఏంటిగా కదా కలబెట్టాలంటావా?
మస్తుగా కలబెట్టు కలబెట్టు. కలబెట్టు, కలబెట్టుకోతే ఎట్లా? పుల్ల లేదా? ఏమవుతుంది? అందులో నీకు నలుసు కూడా దొరకదు, పౌడర్ కరిగిపోయి ఉంటుంది పూర్తిగా. అవి రెండు రకాలు దోమ ఉంది అన్న, ఒకటి తెచ్చుకుంటే సరిపోద్ది, ఒకటి తెచ్చుకున్న పని చేస్తుంది.
వాడు ఇంకా మందుకు అదే సపోర్ట్ ఇచ్చేదాకు.
అప్ప డబ్బులా ఆడ?
అప్పు అంటే వాడు దాన్ని కొడుతున్నాడు.
అదే కదా నేను చెప్పేది.
వాళ్ళ
అప్పు అయితేనే అట్లా ఇస్తారు వాళ్ళు.
అప్పుడే
అప్పేనా? అప్పు అయితే అట్లే ఇస్తారు వాళ్ళు, ఎందుకంటే ఎక్కువ బిజినెస్ రావాలని. కరిగిపోయి మస్తు. నీళ్ళు పోసినావా దాంట్లో?
సగం ఉన్నాయి, సగం వచ్చిన.
చేతునా
పోయి ఇంకా
ఒకటిన్నర.
బకెట్ పక్కన పెట్టుకోబ్బా, అంత దూరం పెట్టుకుంటా.
ఏయ్.
బిందెలు నింపి రాపాడా. టాప్.